హలో హాయ్ నమస్తేనా. చూడండి ఇది బ్యాడిగి పోతున్నాము ఈరోజు బ్యాడిగి. సో ఎంత డేంజరంగా పోతున్నావు బండిలో చూడండి. రైతులు పండించేది ఒక లెక్క, మళ్ళీ ఇంత లాంగ్ రూట్ పోయేది ఒక లెక్క. ఏ అంత తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంది ఈ మన రైతులది. ఆడ పోతే పోతే కానీ కాకపోతే మళ్ళీ ఆడికి పోయినాక చాలా ఇబ్బందులు. చూస్తున్నారు కదా అంత డేంజరంగా చూడు, అంత హైట్ మీద కూర్చున్నారు. కాకపోతే నిర్వలేదు, ఇంకా పోలేకపోతే మనం ఏం చేస్తాం? ఇది దగ్గర లేదు. ఏమన్నా అంటే బ్యాడిగి, ఇది దగ్గరలో లేదు బ్యాడిగి. చూడు బ్యాడిగా చూడండి ఎట్లా ఉండదు. ఏమ మనము పండించేది ఒక లెక్క, వీళ్ళతో తెచ్చి కాసి కింద మన కల్లావులు కాకలు దొడ్డి ఎట్లా చేస్తావే అట్లా. మరి అది కాదని వీళ్ళు ఇది ఏమంటే దళాలి తీసుకునేది ఒక లెక్క. మళ్ళా మిరపకాయలు ఇన్నిన్ని అంటే ఒక లైన్కి ఎత్తితే ఒక సంచి, ఒక లైన్కి ఎత్తితే ఒక సంచి మిరపకాయలు ఎత్తుతారు గుంటూరులోన. తెలుసుకుంటే గిన చాలా భయంకరం కథ ఉంటుంది.
వచ్చేదా ముగ్గులప్ప మిరపకాయలు 100
మనం ఏమనుకుంటామంటే అటు గుంటూరులో పోయాంలే బాగుంటుంది, ఎట్లా పోయావా
10,000 బే.
అనుకుంటాము. ఏసీ ఇచ్చినారు, ఫ్యాన్ ఇచ్చినారు, రూమ్ ఇచ్చినారు అని మనకు అంతా తడిపి మోపుడు చేసి ఆ లిస్ట్ దగ్గర చేసి ఇస్తే 50,000 బిల్లు అయిన కాడ ఒకటేసరికి లెవెల్కి వస్తుంది, కిందికి 20,000కి వస్తుంది.
పెద్ద లాస్. ఇవి కారపకాయలు అయితే 6,000 బే. ఇప్పుడు ఏం చేయాలి? ఆడ మందులాగాడు ఇంటికి వచ్చి కూర్చుంటాడు ఇప్పుడు.
అట్లుంటుంది పరిస్థితి. ఈ చాలా భయంకరంగా ఉంది ఇది.
అది 2 లక్షలు బాయికి ఉండాలప్ప.
గ్యాస్ చూడే నిన్న రేటు పోయినవి, ఆ రేటు పోయిన వల్ల ఆ మిరపకాయల దగ్గర కూడా పోరు, మొత్తం ఇంకా దూరంగా దూరంగా ఉండరన్నమాట. అంటే ఇంకేం చేస్తావు ఇంకా 6,000 7,000. చూడండి ఈడంతా మనం బయట ఇట్లా బయట వస్తుంటాం కదా, ఆడ రూట్లోన ఆడే కమిటీ ఇట్లా ముందుకి కమిటీ ముందర అనుకో, మార్కెట్ ముందే జిలేబీ, మేస్త్రిపాకు, కరదంటు, బిస్కెట్లు అన్నీ కొంటి కోరినవి పెడతారు వస్తువులు ఈడ. కానీ మేస్త్రిపాకు గీస్త్రిపాకు సస్తా అనుకుంటాము, కానీ డేంజర్ ఇది. చాలా ఎక్కువ తింటే కానీ బేదలు అవుతారు. చూసి చూసి వాడాలి ఇది. మేస్త్రిపాకు బాగుండదు కదని విచ్చలవిడిగా తినకూడదు ఇది. నాకు తెలిసి అయితే అనుభవమా. ఏం లేదు, ఇంకా పోయిన కాడికి పోయినవి 2 సెంచులు 3 సెంచులు వేసుకొచ్చినారు లాస్ట్ కోత. ఇంకేముండదు, నష్టం వచ్చినా నేడే అంటారు. ఇంక నేడు పోదాం ఇంకే ఎట్లా అని అవును అనుకున్నారు, ధైర్యంతో ఉండరు చూడు జనాలు. పోయినసారి గొడవలు అయినావు కదా, మరి ఎందుకు గొడవలు చేసుకోవాలే, దీని అమ్మ మనమే వేయకలే, ఏ మిరకాయలు వేయలేకపోతే సరిపోతుంది దీని అమ్మ అనుకున్నారు ఏమో. కానీ చాలా బాధపడి తిరుగుతున్నారు జనాలు అంతా. ఏదన్నా కొనుక్కునే వాళ్ళు వస్తువులు ఎద్దులకి, మరి ఇంటికి ఏదన్నా తీసుకునేవాళ్ళు అంతా.
చూస్తే నిగనిగలాడుతా చూడు మేసిరిపాకు, కరదంటు, జిలేబీ, ఇది మన కారాలు. సైకిల్ కూడా తీసుకున్నారు. చూడ రైతులు ఎంత కష్టం పడి సైకిల్ తీసుకుపోయి పిల్లలకి చదవడానికి తీసుకుపోయి అవన్నీ చూపి చేస్తారు. ఎంత వ్యవస్థ చేస్తారు పిల్లల కోసము. పిల్లల తర్వాత ఇట్లా మన ఇప్పుడు ఏదేదంతా న్యూస్ నడుస్తుంది కదా, బెట్టింగ్ యాప్లని, ఆ యాప్లని, ఆ ఊబిలోకి దిగి పిల్లలంతా చిద్రభద్రంగా అయిపోతారు. తెలుసుకోవాలా పిల్లలు కూడా. పిల్లలు కూడా చూసే వాళ్ళు కూడా కొద్దిగా ఒక లైక్, కామెంట్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలు పెడుతుంటాం అప్పుడప్పుడు, చూసే కానీ మీకు కూడా ఇదే మంచిదన్న చెడ్డదనుకో, కాకపోతే చూడేసి కొట్టు, అదే నీకేమి గుంటేం పోదా. ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమే కొట్టు, ఏం కాదులే. ఒక లైక్ కొట్టు, ఒక సబ్స్క్రైబ్ కొట్టు, ఒక చూసా వదిలిపెడతావు అబ్బా, వదిలిపెట్టదు అట్లా. ఇదంతా బ్యాడిగి చూడుగా విచ్చల విడిగా. నిన్న సుమారు 2 లక్షల మాల వచ్చింది, 2 లక్షల మాల. చాలా భయంకరంగా ఉంది, చాలా భయంకరంగా రేట్లు. అసలు 6,000, 7,000, 8,000, 9,000, 10,000, 11, 13, లాస్ట్ 18 మంచి కజ్జి రేట్ల ఫండు.